Biggboss season nine లైవ్లో ప్రస్తుతం కళ్యాణ్, tanuja, భరణి గారి దగ్గర చాలా వరకు ఎమోషనల్ అయిపోయి ఏడ్చేశారని చెప్పాలి. అసలు ఏడవడానికి కారణం ఏంటి అంటే, సంజన కళ్యాణ్ని పిలిచి తన దగ్గర ఉన్న టైంలో తన ఫ్యామిలీ రావడానికి కొంచెం టైం ఇవ్వమని అడిగింది. అయితే ఈ విషయానికి ఏడ్చేస్తాడా కళ్యాణ్ అని అనుకోవచ్చు. కళ్యాణ్ ఆల్రెడీ ఎవరు సుమన్ శెట్టికి సాక్రిఫైస్ చేశాడు తన టైంని. ప్రస్తుతం భరణి గారి దగ్గర, కళ్యాణ్ దగ్గర కేవలం పదిహేను నిమిషాలు మాత్రమే మిగిలింది. ఇప్పటికే ఇమ్మాన్యుయల్ వీళ్ళు కూడా సంజనకి చెప్పారు, అందరూ పది నిమిషాలు ఐదు నిమిషాలు మిగిలిన వాళ్ళు ఇస్తే పదిహేను నిమిషాలు వాళ్ళని మీరు టచ్ చేయొద్దు, మీకు ట్వంటీ మినిట్స్ అయిపోతుందని సంజనకి చెప్పినా మళ్ళీ కళ్యాణ్ని పిలిచి తన ఫ్యామిలీ కోసం ఎమోషనల్గా మాట్లాడేసరికి కళ్యాణ్ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడనమాట. ఇంకెక్కడ మిగులుతుంది టైము మాకు అని. ఎందుకంటే ఆల్రెడీ కళ్యాణ్ ఫ్యామిలీ విషయంలో ఎంత ఎమోషనల్గా వీక్ అయ్యి ఉన్నాడో మనం ఆల్రెడీ చూసాం కదా. భరణి గారు ఏమంటారంటే, నువ్వు అసలు ఇవ్వద్దు, నిన్న నన్ను అడిగినప్పుడు నేను ఆ టైంలో ఫిఫ్టీన్ మినిట్స్ ఇచ్చేయడానికి రెడీగా ఉన్నాను రా, కాకపోతే ఇప్పుడు అందరి ఫ్యామిలీస్ వస్తూ ఉంటే నాకు కూడా మా ఫ్యామిలీ వస్తే బాగుండు అనిపిస్తుంది, ఇప్పుడు ఉన్న ఫిఫ్టీన్ మినిట్స్లో ఇంకా ఏమి ఇస్తాము, సరే ఫైవ్ మినిట్స్ చూస్తానులే అన్నాను. ఇంక ఇమాన్యుయల్ అయితే వద్దన్నా, మేము పది నేను టెన్ మినిట్స్ ఇంకా రీతు అలా వాళ్ళు ఇస్ వాళ్ళ అందరం ఇస్తే సంజన గారికి ఒక ట్వంటీ మినిట్స్ అలా అయిపోతుంది, లేదంటే ఫిఫ్టీన్ మినిట్స్ అయినా అవుతుంది కదా, ఇంకా ఎందుకు మీరు ఫైవ్ మినిట్స్ ఇవ్వద్దండి, మళ్ళీ మీకు టైం తగ్గిపోతుంది, టెన్ మినిట్స్లో ఏమి ఫ్యామిలీ వచ్చినట్టు ఉండదు అని కూడా చెప్పాడురా, నువ్వేం టెన్షన్ తీసుకోకంటే ఇక కళ్యాణ్ పాపం ఎమోషనల్గా ఐస్లో వాటర్ తెచ్చుకుంటాడు. ఇక tanuja అంటుంది, ఏడవకురా, ఎందుకు ఏడుస్తున్నావు, అసలు నువ్వు పట్టించుకోవద్దు ఆ విషయాన్ని, నీ దగ్గర ఉన్నదే ఫిఫ్టీన్ మినిట్స్ కదా, కంట్రోల్ చేసుకోరా, అసలు ఏడవద్దు, ఎందుకు అలా ఆ ఫ్యామిలీ కోసం ఇంత ఎమోషనల్గా వీక్ అవ్వకూడదు, మీ ఫ్యామిలీ వస్తుంది, నువ్వు స్ట్రాంగ్గా ఉండు, ఇంకా టైం ఉంటుందిలే, పదిహేను నిమిషాలు నువ్వు మాత్రమే స్పెండ్ చెయ్యు అన్నట్టుగా tanuja కళ్యాణ్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. భరణి గారు కూడా నీ టైం నుంచి ఏమి ఇవ్వద్దురా, ఇప్పటికే నువ్వు ఒక పర్సన్కి సాక్రిఫైస్ చేసావు, ఇంకా ఉన్నది కూడా ఇచ్చేస్తే నువ్వు ఇప్పటికే ఎమోషనల్గా చాలా వీక్ అయిపోయావు, సంజన గారికి కూడా మంచి టైమే వస్తుంది అందరు ఇస్తే అంటూ ఇంకా ధైర్యం చెప్తూ ఉంటారు కళ్యాణ్కి. పాపం అనిపించింది కళ్యాణ్. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి.